జనగామ జిల్లా పాలకుర్తిలోని సోమేశ్వర స్వామి దేవాలయంలో దొంతి ఉమా, CH సుజాత పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సోమలింగేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి కార్తీక మాసం, చైత్రమాసం పూజలు విశేషంగా జరుగుతాయని, భారతదేశంలో మూడవదిగా అఖండ జ్యోతి వెలుగుతుందని, శబరి, అరుణాచలం, పాలకుర్తి దేవాలయాల్లో కార్తీక పౌర్ణమి రోజు లక్షలాది మంది భక్తులు గిరి గిరి ప్రదక్షిణ చేసి అఖండ జ్యోతిని వెలిగిస్తారని అర్చకులు వివరించారు. వల్మిడి స్వయంభూ రామచంద్ర స్వామి దేవాలయంలో కొలనులో స్వామివారి పాదాలు, చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో రామచంద్ర స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. దేవాలయాన్ని దర్శించుకోవాలి అని కోరారు. కోరిన కోరికలు తీరుతాయని పలువురు భక్తులు అంటున్నారు.
చేపలు ఉన్నాయా?
ప్రతిష్ఠించారు. ఇదివరకే స్వయంభుగా వెలిసి చెప్పారండి. అందుకని మేము చూద్దామని వచ్చాం. టెంపుల్ స్వయంభుగా వెలిసాడని చెప్పి ఇక్కడ స్వామి గారు కూడా బాగుంది. ఇక్కడ కూడా ఉంది. పాదాలు స్వయంగా ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించు చాలా ఏళ్ళ నుంచి ఉంది టెంపుల్, పవిత్రంగా ఉంటుందని చెప్పారండి. ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చామండి. మళ్ళీ కోరిక నెరవేరితే మళ్ళీ మళ్ళీ వస్తాం. మీరు కూడా ఇలాగా సందర్శించుకున్నారు.
గం గణపతయే నమః. రూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయగం శివః.
అనే వేదవాక్య ప్రకారము పాలకుర్తి క్షేత్రము, పాలకుర్తి మండలము, జిల్లా జనగామ. ఈ పాలకుర్తి మండల కేంద్రం నందు క్షేత్రము. ఇందులో శివుడు అనగా సోమేశ్వర స్వామి, పక్క ఆలయం లక్ష్మీనరసింహస్వామి ఒకే బండ రెండు గుహలుగా ఏర్పడి ఒక గుహలో శివుడిగా సోమేశ్వర స్వామి లింగరూపకంగా, మరో గుహలో కేశవ రూపమునగా లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా కొన్ని వేల సంవత్సరాల క్రితము స్వయంభూలుగా వెలిసినట్లుగా చరిత్ర ఆధారంగా ఉంది. ఇక్కడ శివకే శివకేశవ అభేదంగా, శివుడు కేశవుడు భేదం లేకుండా రెండు కూడా స్వయంగా వెలిసినాయి. ప్రతి సోమవారం కూడా అధికంగా భక్తులు వస్తుంటారు. అభిషేకం ఇక్కడ అభిషేకం ముఖ్యం కాబట్టి అభిషేకాలు ఎక్కువ అవుతుంటాయి. అట్లాగే ప్రతి శ్రావణ మాసము లక్ష బిల్వార్చన కార్యక్రమాలు, లక్ష తులసి అర్చన ఇలాంటి కార్యక్రమాలను కూడా శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో కూడా కార్తీక పౌర్ణమి రోజు అఖండ జ్యోతి అనే కార్యక్రమము మన భారతదేశంలోనే మూడవది. మొదటిది మకర జ్యోతి, రెండవది అరుణాచలము, మూడవది పాలకుర్తి దివ్యక్షేత్రము. ఈ క్షేత్రంలో పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు గంటలకు అఖండ జ్యోతి అనే కార్యక్రమం పెద్ద ఎత్తున ఉంటుంది. కార్తీక మాసం కూడా విరివిగా భక్తులు అధికంగా వస్తూ ఉంటారు. మరియు బ్రహ్మోత్సవాలు, మా మహాశివరాత్రి రోజు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా ఐదు రోజులు జాతర ఉంటుంది. శివ శివ కళ్యాణము శివరాత్రి రోజు ఉంటుంది. తెల్లారి రథోత్సవము, మరునాడు మన వసంతోత్సవము, నాలుగవ రోజు అగ్నిగుండాలు ఇత్యాది కార్యక్రమాలు కూడా చాలా దివ్యంగా భవ్యంగా జరుగుతుంటాయి. ఇక్కడికి భక్తులు అనేకంగా వారికి కోరిక మేరకు పిల్లలు కాని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. వాళ్ళు ముడుపులు కడుతుంటారు. వారి కోరిక నెరవేరుతుంది. వచ్చిన వారు ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటారు. అధికంగా భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడ నేను ముఖ్య అర్చకుణ్ణి, మత్తగజం నాగరాజ్ శర్మ నా పేరు.
అది రా అది రాను రాను వలిమిడి గ్రామంగా ప్రసిద్ధి చెందింది. జనగామ జిల్లా పాలకుర్తి మండలం వలిమిడి గ్రామంలో వెలిసిన ఆలయం చాలా పురాతనమైనది, ప్రాచీనమైనది. త్రేతాయుగము నాటి రాముడు ఇక్కడ స్వయముగా వెలిసినాడు. ఇక్కడ స్వయముగా వెలిసిన గుండం పాలగుండం అంటారు దాన్ని. ఇది వాల్మీకాపురమే రాను రాను వలిమిడైంది. లవకుశుల జన్మస్థలం. వాల్మీకి రామాయణం రాసినాడు. మునులు తపస్సు చేసింది. ఇక్కడ మూడు గుండములు కలవు. ఒకటి మునుల గుండం. ఆ మునుల గుండంలో మునులు అనే పెద్ద గుట్ట అంటారు. అది పెద్ద గుండం, పెద్ద జీడి ఉంది గుండం. అది గుండం, ఆ జీడిలో పాలగుండంలో వెలిసిన రావారి గుండం అంటారు దాన్ని. పాలగుండంలో వెలిసిన రాముల వారి గుండంలో నీళ్లు సంప్రోక్షణ చేసుకుంటారు. ఇక్కడ చైత్రశుద్ధ పంచమి ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పంచమి మొదలు పౌర్ణమి వరకు పదకొండు రోజులు బ్రహ్మ వైభవంగా జరుగుతుంది. నవమి మధ్య వైభవంగా.
వాల్మీకి నడయాడే స్థలం కృష్ణ నిలయం రామరాశి. అయితే ఇది ఈ ప్రతిష్ఠ చేసిన ఇది ఈ రామాలయం ప్రతిష్ఠ గావించింది. ఇది దీని కింద రాముని పాదాలు ఉన్నాయి. బేస్ కింద రాముని పాదాల నిర్మించింది. ఈ ప్రతిష్ఠ ఆలయం ఈ పక్కనే ఉంది స్వయం కూడా ఉంది. స్వయం స్వయంగా ఉంది. పన్నెండు పన్నెండు మంది వారు పన్నెండు మంది ఆడవారు పోతే రామపట్ట శ్రీరామ ఇక గణపతి ఉన్నారు. పోతే హనులు హను గరుత్మంతుడు ఆ గోదావరి పోతే ఈ గోదావరిలో ఇక్కడ దేవి రామవారు
అంటే ఎవరు ప్రతిష్ఠ చేశారండి టెంపుల్ ని? ఇప్పుడు కొత్తగా ఉంది కదా ఈ మందిరము, అంటే కూడా మనకి పాదాలు ఉన్నాయి అంటే ఎవరు ప్రతిష్ఠ
ఆ పాదం చిన్నజీయర్ స్వామి గారు చిన్న దాదాపు రెండు వేల మూడు నాలుగు ప్రతిష్ఠ చేసిన చేశారు మంత్రి దయాకర్ ఆయన ఆధ్వర్యంలో ఈ గుడి చేసి దానికి చిన్న స్వామి కొంతమంది ప్రభుత్వ పదిహేను నెలలు అవుతుంది.
సంవత్సరం?
నా పేరు నా చక్రవర్తుల సుందరులు ఈ ఆలయ అర్చకుడు అర్చకుడు ఫస్ట్ చెప్పాలి మిస్టేక్ చేసుకుని కాబట్టి తర్వాత తీర్థం అయినాక పక్కన.
అవును, వస్తుంటే బాగుంది, మంచిగా అన్నీ వండుకొని.
ఇది మనకు రామ రాములవారి గుడి అండి. ఇది మనం అనుకున్న కోరికలు ఏదనుకుంటే అది జరుగుతుంది. మనకు ఇది చిన్నజీయర్ స్వామి వచ్చి ప్రతిష్ఠించిండు. మనకి ఈ దేవాలయము ఒకప్పుడు ఎవరికీ తెలియదు. ఇప్పుడు మాత్రం ఎవరు ఏ మనసులో ఏ కోరిక అనుకున్నా కూడా ప్రతి ఒక్కటి నెరవేరుతుంది. అందరు భక్తులున్నా ఇప్పుడు నాకు అనుకున్నది మళ్ళీ వద్దామన్నా మా ఫ్రెండ్స్ వస్తున్నారు, చాలా మంది వచ్చారు. ఇప్పుడు ఈ రామ సీతమ్మ, హనుమాన్, సీతమ్మ, గోదాదేవి, రాజ అందరు ఇక్కడ స్వామి అందరు దేవతలు ప్రతిష్ఠించారండి.
సీతారాములు, రామానుజుడు.
అందరు తప్పక రండి దేవాలయం.